Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు డూప్లెక్స్ విల్లాస్ అయితే సేల్ వచ్చాయండి. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అలాగే మనకు నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకి బ్యాంక్ లోన్ కానీ లీగల్ వర్క్ కానీ మనమే దగ్గరుండి రిజిస్ట్రేషన్ కానీ చూసుకోవడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు 30 × 50 సైజ్ అండి. పార్కింగ్ ఏరియాలో మీరు చూసేది వచ్చేసి పార్కింగ్ ఏరియాలో వాల్ సీలింగ్, చుట్టూ మనకు స్పేసెస్ కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. బోర్ కూడా ఉంది. గేటెడ్ కమ్యూనిటీ అండి ఇది వచ్చేసి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు నార్త్ ఎంట్రన్స్ అండి. హాల్లో పిఓపి, ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో టైల్స్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా గమనించవచ్చు. మనకు అన్ని కలర్స్ కూడా డీసెంట్గా అయితే తీసుకోవడం అయితే జరిగింది. మన కిచెన్ నుంచి బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఉందండి. ఫైనల్ స్టేజ్లో ఉందండి వర్క్ అయితే. బెడ్రూమ్స్ కూడా మనకు మంచి స్పేసెస్గా అయితే ఉంటాయి. విండోస్ కూడా మనకు WPS Windows అయితే ఇచ్చారండి మనకు. ఇది వచ్చేసి హాల్లో మనకు ఒక కామన్ వాష్రూము. వాష్రూమ్స్ కూడా మీరు అన్నీ కూడా గమనించవచ్చు. మనకు టైల్స్ అయితే మనకు వాల్ సీలింగ్ వరకు అయితే ఉంటుంది. మనకు వాష్రూమ్స్లో కూడా POP అయితే ఇచ్చారు. వర్క్ జరుగుతుంది ఇంకా. వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు కింద కామన్ వాష్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది నేను ఓపెన్ చేసి చూపించట్లేదు, కీస్ వేసి ఉన్నాయి దాంట్లో సామాన్ ఉన్నందువల్ల. పైన చూపిస్తాను నేను ఒకసారి ఎలా ఉందని చెప్పేసి. మన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా డైరెక్ట్ ఓనర్ అయితే ఉంటారండి. మార్జిన్స్ లాంటివి ఉండవు, 100% జెన్యున్గా అయితే ఉంటుంది బిజినెస్. పైన ఎంటర్ అవ్వగానే హాల్ ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా గమనించవచ్చు మీరు, కలర్స్ కూడా గమనించవచ్చు. డీసెంట్ కలర్స్ అయితే ఉంటాయి అన్నీ కూడా. పైన వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. మీరు అన్నీ గమనించవచ్చు, మంచి స్పేసెస్గా అయితే ఉంటాయి బెడ్రూమ్స్ కూడా. 3.44 Cents అయితే వస్తుంది ఇది. 30 × 50 సైజులో నార్త్ ఫేసింగ్ హౌస్.
ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి బెడ్రూమ్లో. అన్నీ కూడా టైల్స్ మనకు వాల్ సీలింగ్ వరకు అయితే ఫినిషింగ్ వరకు చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్. అన్ని విండోస్ కూడా మనకు మస్కిటో మెస్తో పాటు అయితే ఇచ్చారు. మీరు అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే బాల్కనీ కూడా ఇచ్చారండి, చూపిస్తాను ఒకసారి. మంచి వ్యూ అయితే ఉంటుంది బాల్కనీ నుంచి. మంచి కన్స్ట్రక్షన్. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి, చూపిస్తాను ఒకసారి పైన కూడా ఎలా ఉందని చెప్పేసి మీకు. దీని లొకేషన్ వచ్చేసి మనకు నందికొట్కూరు రోడ్ అయితే వస్తుందండి. మెయిన్ రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. పైన మీరు లొకేషన్ గమనించవచ్చు, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు ఇంటీరియర్తో కలిపి అయితే మనకు 1.35 చెప్పారండి. ఇంటీరియర్ లేకుండా ఇలానే అయితే 1.25 అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ అయితే ఉంది. పైన కూడా మంచి స్పేసెస్కి అయితే ఇచ్చారు రూము. ఇందులోనే అటాచ్డ్ కూడా వాష్రూమ్ కూడా ఇచ్చారు, చూపిస్తాను అది కూడా. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. HOUSE DETAILS వచ్చేసి నందికొట్కూరు రోడ్లో మనకు గేటెడ్ కమ్యూనిటీలో నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ విల్లా అండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది, మార్జిన్స్లో ఉంటుండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. మన నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా రిజిస్ట్రేషన్ కానీ, బ్యాంక్ లీగల్ వర్క్ కానీ, బ్యాంక్ లోన్ కానీ అన్నీ కూడా మనమే దగ్గర నుంచి చూసుకోవడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. KURNOOL టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ కోసం మా నెంబర్ని కాంటాక్ట్.